జై శ్రీమన్నారాయణం. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల సందర్శనలో తొమ్మిదవ దివ్యదేశమైన తిరు ఆదనూర్ ఆండలక్కుం అయ్యన్ పెరుమాళ్ ఆలయం యొక్క స్థల పురాణ మహత్యం గురించి తెలుసుకుందాం. శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల్లో తొమ్మిదవది అయిన తిరు ఆదనూర్ దివ్యదేశం తమిళనాడు రాష్ట్రంలో కుంభకోణంనకు పది కిలోమీటర్ల దూరంలో తంజావూరులో కలదు. ఈ క్షేత్రంలో గర్భాలయంలో శ్రీ మహావిష్ణువు ఆండలక్కుం అయ్యన్ అను నామంతో శయన భంగిమలో దర్శనమిస్తాడు. లక్ష్మీదేవి భార్గవి అమ్మవారిగా దర్శనమిస్తుంది. గర్భాలయంలో గోడ మీద స్వామివారి పాదాల వద్ద కామధేనువు మరియు నందిని ధేనువుల శిల్పాలు ఉంటాయి. తిరుమంగళై ఆళ్వార్ల విగ్రహం కూడా ఉంటుంది. తిరుమంగై ఆళ్వార్లు ఈ ఆలయాన్ని నిర్మించి మంగళాశాసనాలు జరిపారని చరిత్ర ద్వారా తెలుస్తోంది. ఈ ఆలయంలో సూర్య పుష్కరిణి అనే తీర్థం కలదు. కామధేనువు తపస్సు చేసిన ప్రదేశం కాబట్టి ఈ ప్రదేశానికి ఆదనూర్ అనే పేరు వచ్చింది. ఈ ఆలయం యొక్క స్థల పురాణం మహత్యం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వము దేవతలు రాక్షసులు అమృతం కొరకు క్షీరసాగరాన్ని మధించినప్పుడు ముందుగా హాలాహలం ఆవిర్భవించింది. పరమశివుడు హాలాహలాన్ని మింగినాడు. తర్వాత కామధేనువు, కల్పవృక్షం, ఐరావతం, ఆ తర్వాత లక్ష్మీదేవి ఆవిర్భవించినాయి ఆవిర్భవించెను. ఒకనాడు కామధేనువు లక్ష్మీదేవి కంటే తానే ముందుగా ఆవిర్భవించాను, కానీ తానే తనకంటే లక్ష్మీదేవికే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడానికి గల కారణం ఏమిటి అని శ్రీమన్నారాయణుని ప్రశ్నించెను. అప్పుడు శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవికి కామధేనువుకి చెరి యొక్క పాత్ర ఇచ్చి ఈ పాత్రలను తమ వద్ద ఉన్న ఐశ్వర్యంతో నింపమని చెప్పినాడు. అప్పుడు కామధేనువు తన వద్ద ఉన్న ఐశ్వర్యాన్నంతా తెచ్చినప్పటికీ తన పాత్ర నిండలేదు. లక్ష్మీదేవి ఒక తులసి దళాన్ని తీసుకుని శ్రీ మహావిష్ణువుకి సమర్పించి మరలా ఆ తులసి దళంను పాత్రలో వేయగా లక్ష్మీదేవి పాత్ర ఐశ్వర్యంతో నిండిపోయింది. అది చూసి తన అహంకారానికి సిగ్గుపడి కామధేనువు శ్రీ మహావిష్ణువుని క్షమించమని కోరి భూలోకంలో ఈ ప్రదేశానికి వచ్చి చాలా కాలం పాటు తపస్సు చేసింది. కామధేనువు యొక్క భక్తిని మెచ్చుకుని శ్రీ మహావిష్ణువు ఇక్కడ ఆండలక్కుం అయ్యన్గా ప్రత్యక్షమయ్యి వెలిశాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ క్షేత్రంలో అగ్నిదేవుడు, భృగు మహర్షి కూడా చాలా కాలం పాటు విష్ణుమూర్తిని పూజించారు. త్రేతాయుగంలో హనుమంతుడు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ స్వామిని దర్శించుకున్నాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఇంతటి మహత్యం విశిష్టత కలిగిన తిరు ఆదనూర్ దివ్యదేశంను మనం కూడా దర్శించుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ నూటెనిమిది దివ్య దేశాల యొక్క స్థల పురాణం మహత్యంను తెలుసుకోవాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.